Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక గీతా కన్స్ట్రక్షన్ నుండి కోర్టు నుండి నోటీస్ వస్తుంది కదా, ఆ నోటీస్ అయితే ఆనంది తీసుకొచ్చి సునందాకిస్తుంది. అది చూసిన సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇన్నాళ్ళు లేనిది మన కంపెనీ మీద ఇప్పుడు ఇలా లీగల్ నోటీస్ రావడం ఏంటి? మన కంపెనీకి మనం తయారు చేయించిన పైపులు ఇక ఇలా ఒరిజినల్ కావు, డూప్లికేట్ అని మనని కోర్టు కీర్చడానికి ఎంత ధైర్యం? అసలు ఇదంతా ఎవరు చేశారు? ఎలాగైనా ఇక మనం ఏది చేయలేదు, మనం ఒరిజినల్గా అన్నీ వాడుతున్నామని కోర్టులో మనం నిరూపించాలి అని చెప్పి సునంద అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఫ్యామిలీ మొత్తం హాల్లోకి వచ్చి డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఇక మనకు ఈ నోటీస్ పంపించింది ఎవరై ఉంటారో తెలుసుకోవాలి, ఖచ్చితంగా ఇదంతా ఎవరో కావాలనే చేస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి సునంద అయితే అంటూ ఉంటుంది. ఈ కేసు మామూలుది కాదు, ఇందులో మనం ఓడిపోతే మనం ఇన్నాళ్ళు చేసింది మొత్తం కూడా వృధా అయిపోతుంది, పేరు ప్రతిష్టలు నమ్మకం అన్నీ కూడా పోతాయి. కాబట్టి కోర్టులో రేపు వాదించడానికి ఒక సీనియర్ లాయర్ను ఇక ఏర్పాటు చేయాలి అని చెప్పి సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే అవసరం లేదత్తయ్య, నేనున్నాను కదా, వేరే లాయర్ ఎందుకు, నేను ఇక మన కంపెనీ తరపున వాదిస్తాను, ఎలాగైనా కేసు గెలుస్తాను. ఇక మన పైపుల ఫ్యాక్టరీలు మనం పంపించిన పైపులు ఒరిజినల్ డూప్లికేట్ కాదు, ఇదంతా ఎక్కడో మోసం జరిగిందని నేను తెలుసుకొని ఖచ్చితంగా నిరూపిస్తాను, మనకు న్యాయం జరిగేలా చేస్తానత్తయ్య, నా మీద నమ్మకం ఉంచండి అత్తయ్య, ఎలాగైనా కేసు గెలిచి వస్తాను. ఇక సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అంటే ఏంటో నేను ఇక కోర్టులో నిరూపించేస్తాను అని చెప్పి ఆనంది అయితే తన అత్తయ్యకు మాట ఇస్తుంది. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి ఆనంది, సీనియర్ లాయర్ని ఏర్పాటు చేస్తాను అత్తయ్య అంటే ఇక వద్దని చెప్పి నువ్వు వాదిస్తానంటున్నావేంటి? ఇక మన కంపెనీ మన లాయరు ఇట్లా మనమే వాదిస్తే బాగుండదు, కావాలని ఇదంతా మనమే చేసామని ప్రూవ్ అవుతుంది, కాబట్టి అత్తయ్య చెప్పినట్టు వేరే లాయర్ను ఏర్పాటు చేసుకోవడమే మంచిది అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా లేదు, ఆనంది చాలా తెలివైనది కాబట్టి ఎక్కడ ఏ తప్పు జరిగిందో తెలుసుకొని దాన్ని సరిదిద్ది ఇక మన కంపెనీ ఇక మన ఇండస్ట్రీ మన పరువు పోకుండా ఖచ్చితంగా ఆనంది కాపాడుతుందనే నమ్మకం నాకుంది అని చెప్పి శశికాంత్ చైతన్య వాళ్ళందరూ కూడా అంటూ ఉంటారు. కానీ సునంద ఆదిత్య మాత్రం ఎలా ఆనంది, ఎలా నిరూపిస్తావు, కోర్టులో సాక్ష్యాలు కావాలి కదా, సాక్ష్యం లేనిది ఏది కూడా చెల్లదు, కాబట్టి మరి ఎలా సాధిస్తావు అని చెప్పి అంటూ ఉండగా నేను ఖచ్చితంగా సాక్ష్యం సంపాదిస్తానత్తయ్య, ఇక నేను సాక్ష్యం సంపాదించిన తర్వాతే కోర్టుకు వెళ్ళి కోర్టులో ఇక మనది ఏ తప్పు లేదు, ఇదంతా వాళ్ళే కావాలని చేశారని నిరూపిస్తాను, ఇది ఖచ్చితంగా మన మీద కోపంతో చేసిన పనే, ఇక ఎవరైనా మన శత్రువులైనా చేస్తుండాలి, లేకుంటే మన కంపెనీ ఇలా ఎదుగుతుందని చెప్పి మన కంపెనీని నిలదొక్కడానికి, వాళ్ళ కంపెనీ పై లెవెల్లో ఉండడానికి ఇదంతా ఎవరో కావాలని చేసుంటారు. వాళ్ళెవరో ఖచ్చితంగా నేను ఇక తెలుసుకొని సాక్ష్యాలతో సహా కేసు గెలుస్తానత్తయ్య అని చెప్పి ఇక ఆనంది అయితే ఇలా అంటూ ఉంటుంది సునందతో. అప్పుడే ఇక ఆనంది మాటలకైతే ఇక అందరూ కూడా ఒప్పుకుంటారు. ఖచ్చితంగా ఆనంది కేసు వాదించి గెలుస్తుందని సునంద కూడా సరే అని చెప్తుంది. ఇక జీవన మాత్రం ఏంటి ఈ ఆనందికి ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది, ఇక ఇలా ఇంత పెద్ద సమస్యనైనా ఎదుర్కొంటుంది, ఇక అందరికీ ఇక ఇది సపోర్ట్గా నిలుస్తుంది, అందరికీ ఇదంటే ఇష్టం. ఇక ఇప్పుడు ఇది కేసు గెలిస్తే అత్తయ్య దీన్ని నెత్తిలో పెట్టుకొని చూసుకుంటుంది, ఎప్పటికీ దీన్ని ఇంట్లో నుంచి పంపించదు. ఎలాగైనా ఈ కేసులో ఇక ఓడిపోయేలా చేయాలి, ఆనందిని గెలవనివ్వకూడదు అని చెప్పి జీవన చూస్తూ ఉంటుంది. కానీ ఆనంది మాత్రం పట్టుదలతో చేస్తుంది. ఇక ముందుగా చిట్టి దగ్గరికి వెళ్ళి, చిట్టి మనకు పెద్ద సమస్య ఏర్పడిందిరా, మళ్ళీ పెద్ద సమస్యలో ఇరుక్కున్నాం. సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అంటే ఈ సొసైటీలో చాలా గౌరవం మర్యాద ఉంది కుటుంబానికి, ఇండస్ట్రీకి. అలాంటిది మనకు ఇలాంటి నోటీస్ కోర్టు నుండి పంపించారా ఎవరో మన శత్రువులు, వాళ్ళు ఎవరనేది తెలుసుకోవాలరా చిట్టి. ఇప్పుడే ఇక నేను వెళ్ళి ఇక గుడారానికి వెళ్ళి అసలు ఏం జరిగింది, ఇక మా పైపులతో పాటు వేరే కంపెనీ పైపులు అక్కడికి వచ్చాయా, వాటిని వీటిని మార్చారా, అసలు ఇలా ఎలా జరిగింది అదంతా తెలుసుకుంటాన్రా. ఇక నేను ఒక్కదాన్ని వెళ్తే బాగుండదు, శ్రీనుకి కాల్ చేస్తాను, శ్రీను నేను ఇద్దరం కలిసి ఇక ఆ పైపుల కంపెనీ దగ్గరికి వెళ్తాము. ఇక మా పైపుల ఫ్యాక్టరీ ఎక్కడి నుండి తయారవుతుందో ఇక అక్కడికి వెళ్ళి తెలుసుకుంటాము. ఇక ఈ పైపులతో పాటు వేరే పైపులు తయారవుతున్నాయా, ఇక అక్కడ మేనేజర్ని అక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకొని ఎక్కడ పొరపాటు జరిగిందో ఆ పొరపాటును సవరించాలి. నేను శ్రీను ఇద్దరం వెళ్ళి ఈ సమస్యను పరిష్కరిస్తాము అని చెప్పి ఇక ఆనంది అయితే నేరుగా శ్రీను దగ్గరికి వెళ్తుంది. ఇక అప్పుడు శ్రీను అయితే ఏంటి అమ్మాడి ఇలా వచ్చావేంటి, నాతో ఏమైనా పని పడిందా అని చెప్పి శ్రీను అడుగుతూ ఉండగా, అవును శ్రీను, ఇక మన కంపెనీ ఇలా ఎదుగుతుంటే చూడలేక ఎవరో మన కంపెనీ పైపులు ఇక ఒరిజినల్ కావు డూప్లికేటు అని చెప్పి ఇలా మా మీద ఇలా కోర్టు నుండి నోటీస్ పంపించారు, మా మీద కేసు వేశారు. కాబట్టి ఇక మన ఫ్యాక్టరీ గురించి మన పైపుల కంపెనీ గురించి నీకు తెలుసు కదా, ఇక మనది ఎలా ఉంటుందో ఇక వాటిని మనం నిరూపించాలి అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటుంది శ్రీనుతో ఆనంది అయితే. అవును అమ్మాడి, మనది ఏదైనా ఒరిజినల్గానే ఉంటుంది, ఇలా డూప్లికేట్ అని చెప్పి ఎందుకు ఇలా చేస్తున్నారు, పద ఇక మనం తెలుసుకోవడానికి ఎక్కడికి వెళ్దాం అని చెప్పి అంటూ ఉండగా ఇక ఆనంది అయితే జాగ్రత్తగా వెళ్ళాలి శ్రీను, మనం ఎక్కడ కూడా మిస్టేక్ చేయకూడదు, చాలా జాగ్రత్తగా ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకోవాలి అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉండగా అప్పుడే ఇక శ్రీను అయితే అమ్మాడి ఇక నేను విశాల్కు ఫోన్ చేస్తాను, ఇక ఇప్పుడు విశాల్ ఇక్కడే ఉంటున్నాడు, ఇక తనకు ఇలా ఎస్ఐ జాబు వచ్చింది, తన ద్వారా ఎలాగైనా నిజాన్ని చెప్పిస్తాడు విశాల్, మన ఫ్రెండ్ ఉన్నాడు కదా మనం చదువుకునే రోజుల్లో, ఇక అతని దగ్గరికి వెళ్ళి మనం ఈ సమస్య గురించి చెప్దాం, ఖచ్చితంగా వాడు మనకు సహాయం చేస్తాడు, ఇక వాడు పోలీస్ కావచ్చు కానీ ఎప్పటికీ మనకు ఫ్రెండే మన కోసం ఖచ్చితంగా వాడు సహాయం చేస్తాడనే నమ్మకం నాకుంది అమ్మాడి. ఈ సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా వాడే చేస్తాడు అని చెప్పి శ్రీను అయితే అమ్మాడితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అమ్మాడి అయితే అవునా, ఇక విశాల్ ఇలా ఎస్ఐ అయిపోయాడా, ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాడా, పద ఇంకెందుకు ఆలస్యం, మనకు తోడుగా విశాల్ కూడా ఉంటే మనం కేసు గెలవచ్చు, ఇక తప్పు ఎక్కడ జరిగిందనేది ఇక తెలుసుకోవచ్చు అని చెప్పి ఇక ఇలా ఆనంది శ్రీను ఇద్దరు కూడా వాళ్ళ చిన్నప్పటి ఫ్రెండ్ అయిన విశాల్ ఎస్ఐ కావడంతో తన దగ్గరికి వెళ్ళి తన సమస్యను చెప్పుకుంటారు. ఇక అప్పుడే తనైతే తప్పకుండా ఆనంది శ్రీను నాకు ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్, చిన్నప్పుడు నేను చదువుకునే రోజుల్లో మీ ముగ్గురం చాలా బెస్ట్గా ఉండేవాళ్ళం. ఇక ఈరోజు సమస్య వస్తే ఎందుకు పరిష్కరించకుండా ఉంటాను, ఇక నాకు ఆ గుడారం గురించి మొత్తం తెలుసు, నా పేరు చెప్పారనుకో ఇక ఎక్కడ తప్పు జరిగిందని గడగడ వణుక్కుంటూ ఇక నిజం బయట పెడతారు అని చెప్పి ఇక ఇలా విశాలైతే అంటూ ఉంటాడు శ్రీను ఆనందితో. అప్పుడే విశాలైతే ముందుగా మీరు వెళ్ళండి, వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందనేది నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, తర్వాత నేను అక్కడికి వస్తాను అని చెప్పి ఇక విశాలైతే ముందుగా వాళ్ళు ఇక ఎందుకు ఇలాంటి తప్పు చేస్తున్నారో తెలుసుకోవాలి, నేను చాటుగా ఉండి అన్నీ కూడా చూస్తాను, వాళ్ళ మీద ఇలాంటి తప్పుడు సమాచారం ప్రచారం చేశారు, ఇలా తప్పుడుగా ప్రవర్తిస్తున్నారని చెప్పి ఇక నేను వాళ్లకు సరైన విధంగానే శిక్ష వేస్తాను, కానీ మీరు ముందుగా వెళ్ళి మీ పద్ధతిలో అడగండి, ఏం చెప్తారో చూద్దాం అని చెప్పి విశాలైతే ఇలా ఇక ఆనందిని శ్రీనునైతే ఆ గుడారం పైపుల కంపెనీ దగ్గరికి పంపిస్తాడు. అప్పుడే ఇక అక్కడ ఒక సెక్యూరిటీ ఉంటాడు. తన దగ్గరికి వెళ్ళి ఆనంది శ్రీను అయితే ఇలా అడుగుతూ ఉంటారు, కాక ఇక్కడ సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ నుండి పైపులు వస్తాయి కదా, ఆ కంపెనీ పైపులతో పాటు వేరే కంపెనీలు ఏమైనా లోడింగ్ వచ్చిందా, ఇక మా కంపెనీలు డూప్లికేట్ అని చెప్పి ఈరోజు మాకు కోర్టు నుండి నోటీస్ పంపారు, ఇక మాది అలాంటిది కాదు, మేము ఎప్పటి నుండో ఇక్కడికి దిగుమతి చేస్తున్నాము, మా గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఈరోజు సడన్లా ఇలా చేయడం ఏంటి, ఇక ఎక్కడో ఇదంతా తప్పు జరుగుండొచ్చు, ఇక మా కంపెనీని ఇలా లాస్ చేయడం కోసం, మా కంపెనీ ఇలా ఎదగకుండా ఉండడం కోసం ఇదంతా ఎవరో చేశారని మాకు అనుమానం ఉంది, చెప్పండి మీకు తెలిసిన సమాచారం ఏమన్నా ఉంటే అని ఇక ఇలా అడుగుతూ ఉంటారు శ్రీను ఆనంది అయితే ఆ సెక్యూరిటీని. అప్పుడే ఇక సెక్యూరిటీ అయితే నాకేం తెలియదమ్మా, ఇక సునంద గ్రూప్ ఇండస్ట్రీ నుండి పైపులు రావడం చూశాను, వేరే కంపెనీ నుండి వచ్చినట్టు నాకు కనిపించలేదు అని ఇక ముందుగా అబద్ధం చెప్తూ ఉంటాడు ఆ సెక్యూరిటీ అయితే.
ఆ
ఇలా చెప్పడు, ఇక తన జేబులో డబ్బులు ఇస్తే ఇక ఇలా ఖచ్చితంగా చెప్తాడు అని ఇక శ్రీను అయితే ఆనందితో అంటూ ఉంటాడు. లేదు శ్రీను, ఇక మనం డబ్బు ఇవ్వకూడదు, వాడితో నిజాలు బయట పెట్టించాలి ఎలాగైనా అని చెప్పి ఆనంది అంటూ ఉండగా ఇక అక్కడ ఉన్న సెక్యూరిటీ అయితే లేదు, ఇక నా దగ్గర ఎలాంటి సమాచారం లేదు, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, ఇక సార్ గారు నోటీస్ పంపించారు కదా, కోర్టులో చూసుకోండి, ఇక్కడికి ఎందుకు వచ్చారు ఎంక్వైరీకి అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు సెక్యూరిటీ అయితే. అప్పుడే ఇక శ్రీను అయితే ఇక నువ్వు ఇలా చెప్తే వినేలా లేవు, ఇక నీకు ఎలా చెప్పించాలో నీతో మాకు బాగా తెలుసు అని చెప్పి ఇక ఇలా శ్రీను అయితే కొన్ని డబ్బులు తీసి ఇక ఆ సెక్యూరిటీ జేబులో పెడతాడు. ఇక అప్పుడే ఆ సెక్యూరిటీ అయితే చెప్తూ ఉంటాడు, ఇక మీ కంపెనీ పైపులతో పాటు వేరే కంపెనీ పైపులు కూడా వస్తున్నాయి, కానీ ఇక ఎలా మార్చారో మాకు ఏం అర్థం కావట్లేదు, కానీ సీసీ కెమెరా ఓపెన్ చేస్తే అన్నీ తెలిసిపోతాయి కదా అని ఇక ఇలా సెక్యూరిటీ అయితే ఒక సలహా ఇస్తాడు. సరే అని చెప్పి ఇక వాళ్ళనైతే లోపలికి పంపిస్తాడు సెక్యూరిటీ అయితే. ఇక వాళ్ళు లోపలికి వెళ్ళి మేనేజర్ని కలిసి ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇక ఏంటి ఇన్నాళ్ళు లేనిది మా కంపెనీ ఇక మా పైపుల ఫ్యాక్టరీ మీద ఇలా నింద వేశారేంటి, ఇలా ఎందుకు చేస్తాం మేము, ఇక ఎవరు ఇదంతా కావాలని చేశారో అని చెప్పి మేనేజర్తో చాలా గొడవ చేస్తూ ఉంటారు ఆనంది ఇక శ్రీను అయితే. అప్పుడే ఇక తనైతే ఏంటి నోటీస్ పంపించాం కదా, ఇక ఇన్నాళ్ళు బాగానే ఉన్న ఇప్పుడే పైపులు డూప్లికేట్ పైపులు పంపిస్తున్నారు ఫ్యాక్టరీ నుండి, అలా ఇక వచ్చేసాయి, దాని మీద పేరు కూడా ఉంది కదా సునంద గ్రూప్ ఇండస్ట్రీ నుండి వచ్చిన పైపులని, మళ్ళీ ఎందుకు గొడవకొచ్చారు, వెళ్ళండి ఇక నుండి అని చెప్పి ఇక మేనేజర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీను అయితే ఇక ఏంటి ఎక్కువ చేస్తున్నావు, ఇక సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అంటే ఎంత గొప్ప నమ్మకం ఉందో సొసైటీలో నీకు తెలియదా, అలాంటి వాళ్ళు ఇలా ఎందుకు చేస్తారు, తమ పేరును ఎందుకు పోగొట్టుకోవాలనుకుంటున్నారు, మీరే కావాలని చెప్పేదో చేశారు, మర్యాదగా చెప్పండి, లేకుంటే ఇక ఏం చేస్తానో చూడు అని చెప్పి ముందుగా శ్రీను అయితే ఆ మేనేజర్ని బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక తనైతే ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నారు, మా వెనకాల ఎవరున్నారో తెలుసా, ఇక మేము ఒక చిటికేస్తే మీ సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళు ఇక రోడ్డు మీదకి ఎక్కుతారు, ఇక నా వెనకాల ఉన్నది ఎలాంటి వాళ్ళు మీకు తెలుసా అని చెప్పి ముందుగా ఇక ఆ గుడారంలో ఉన్న మేనేజర్ అయితే వీళ్ళకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీను అయితే ఇక మా వెనకాల ఎవరున్నారో తెలుసా, ఎవరి పేరు చెప్తే మీరు వణికిపోతారో, ఎవరి పేరు చెప్తే ఇక ఉరుములు మెరుపులు వస్తాయో అతడు మా వెనకాల ఉన్నాడు. ఇక ఈ సిటీనే గడగడలాడిస్తున్న ఈ సిటీ ఎస్ఐ విశాల్ మాకు ఫ్రెండు, అతడు ఇప్పుడు రాబోతున్నాడు ఇక్కడికి, మర్యాదగా నిజమేంటో ఒప్పుకుంటారా నువ్వు, ఇక మీ మేనేజర్ ఇక కంపెనీలో ఉన్న వాళ్ళు, లేకుంటే ఇక ఏం చేస్తానో చూడు అని చెప్పి ఇక ఇలా శ్రీను అయితే బెదిరిస్తూ ఉంటాడు ఇక ఆ మేనేజర్నైతే. అప్పుడే ఇక ఏంటి ఎస్ఐ వీళ్లకు తెలుసా, ఇక వాడు అసలే మంచివాడు కూడా కాదు, ఇక వాడు న్యాయం ధర్మం నీతి వైపే ఉంటాడు, వాడిక చాలా సిన్సియర్, వాడికి ఇదంతా మేమే ఇక తప్పుడు సమాచారం ఇచ్చాము, ఇలా పైపుల కంపెనీలో ఇక వాళ్ళది వీళ్ళది ఇలా చేంజ్ చేసాము, మార్చేసాము, కావాలని చెప్పే నేమ్ చేంజ్ చేసాం పైపుల మీదని తెలిస్తే ఇక మమ్మల్ని వాడు జైల్లో పెడతాడు, ఎలా ఇప్పుడు ఇక మా మేడానికి ఎలా చెప్పాలి అని చెప్పి ఇక మేనేజర్ అయితే శ్రీను ఇచ్చిన షాక్ అయితే వణికిపోతూ ఉంటాడు. ఏంటి త్వరగా ఇక మీరు చేసిన తప్పుకు క్షమాపణ అడిగి ఇక మీరు మళ్ళీ కోర్టు నోటీస్ వాపస్ తీసుకుంటారా, ఇక తప్పైందని చెప్పి కోర్టులో ఒప్పుకుంటారా, లేకుంటే ఇక మిమ్మల్ని ఏం చేస్తాడో మీకు తెలుసు అనుకుంటాను వాడి గురించి అని చెప్పి శ్రీను అయితే వీళ్ళను బెదిరిస్తూ ఉంటాడు.
దాంతో ఇక వెంటనే ఆ మేనేజర్ అయితే ఇక తన పెద్ద మేడానికి కాల్ చేసి చెప్తాడు, మేడం ఇక ఈ సిటీ ఎస్ఐ ఉన్నాడు కదా, ఇక వాడు వీళ్ళకు బెస్ట్ ఫ్రెండ్ అంట, ఇక వాడు రంగంలోకి దిగితే మన కంపెనీ మూసివేయవలసిందే, వాడు అసలే నీతి న్యాయం ధర్మం వైపు ఉంటాడు, ఇక వాడు డ్యూటీలో ఉన్నప్పుడు ఇక అందరూ వాడిని చూస్తే చాలా భయపడతారు, ఎందుకైనా మంచిది, చేసిన తప్పును ఒప్పుకోవడమే మంచిది మేడం అని చెప్పి ఇక ఇలా భయపడుతూ ఉంటాడు ఆ మేనేజర్ అయితే. ఇక వాళ్ళ ఓనర్కి కాల్ చేసి అప్పుడే ఇక తనైతే ఇక ఇప్పుడు మనం తప్పుకుంటే తప్పు చేసిన వాళ్ళం అవుతాము, కాబట్టి రేపు కోర్టులో ఏం జరుగుతుందో చూద్దాం, ఇక తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం, ముందుగా ఇక వాళ్ళని పంపించే రేపు కోర్టులో చూసుకుందామని చెప్పి అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆ మేడం అయితే. సరే ఇక మాదే తప్పు, రేపు కోర్టులో మేము ఒప్పుకుంటాము, మీరు వెళ్ళొచ్చు అని చెప్పి ఇక ఇలా వాళ్ళని వెళ్ళమని చెప్తాడు. ఇక ఇంతలోనే ఆ ఎస్ఐ అయితే ఎంట్రీ ఇచ్చి ఆ మేనేజర్కి అక్కడ ఉన్న సెక్యూరిటీకి మొత్తానికి కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక మీరు చేసే తప్పుడు సమాచారం, మీరు చేసే తప్పుడు పనులు రేపు కోర్టులో తెలిసిపోతుంది, ఇక ఈ కంపెనీని లేకుండా చేస్తాను, ఇక ఇలాంటి వాళ్ళు ఇక ఉండడం కంటే లేకుండా ఉంటేనే ప్రజలు సంతోషంగా ఇక లాభాలతో ఉంటారు, మీ వల్ల కంపెనీలు కాదు ఎంతోమంది ప్రజలు కూడా నష్టపోతున్నారు అని చెప్పి ఎస్ఐ అయితే ఇక వీళ్ళకైతే గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇక తెల్లవారితే కోర్టు నోటీస్ రావడంతో కోర్టులో తీర్పునివ్వాలి. ఇక జ్యోతి లాయర్, జ్యోతి లాయర్ ఆనంది ఇక వీళ్ళతో పాటు సునందాను ఇక ఇలా వేరే గుడారం నుండి వచ్చిన ఇక ఆ మేనేజర్ని కోర్టులో ప్రవేశపెడతారు. అప్పుడే ఇక ముందుగా సునందాను అడుగుతూ ఉంటారు, ఏంటి మేడం ఇక మీ కంపెనీకి మంచి పేరుంది, ఇలా చేశారేంటి, ఏంటి మొత్తం కూడా మీ కంపెనీ పేరు ఇప్పుడు ఇక మీ కంపెనీ మంచి పేరు నుండి ఇలా చెడ్డ పేరుకు రావడం ఏంటి మేడం, మీ తీర్పు ఏంటి చెప్పండి అని చెప్పి సునందాను కోర్టులో ఇక బోన్లో నిలబెట్టి అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక సునంద అయితే లేదు, ఎప్పటి నుండైనా మేము అదే స్టాక్ వాడుతున్నాము, ఇక మా పైపుల కంపెనీలో మా పైపుల్లో ఎలాంటి తేడా లేదు, ఇదంతా ఇక నాకు ఎదురుగా ఉన్న నాకు ఇక ఇలా వ్యతిరేకంగా ఉన్న కంపెనీ వాళ్ళు మా కంపెనీని లాస్ చేయడం కోసం తన కంపెనీ ఎదగడం కోసమే నా శత్రువు అయిన వాళ్ళు ఇలా చేశారు, వాళ్ళు ఇక కోర్టులోకి కూడా వచ్చారు, వాళ్ళని ప్రవేశపెట్టండి, నిజాలేంటో తెలిసిపోతాయి అని చెప్పి ఇక సునంద మాది ఎలాంటి తప్పు లేదని అందరి ముందు ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక లాయర్ ఆనంది కూడా అవును ఇక మా కంపెనీ తరపు నుండి నేనే వాదిస్తున్నాను, ఇక మా కంపెనీలో ఎలాంటివి లేవు, ఇక ఎప్పట్లాగే మేము అదే స్టాక్ వాడుతున్నాము, ఇక ఇలా మార్చింది వాళ్ళే, నిన్న మేము వాళ్ళ గుడారం దగ్గరికి వెళ్ళి గమనించాము, ఇలా మార్చడం అన్నీ కూడా ఇక గుడారంలో సీసీ కెమెరాలో ఫీడ్ అయ్యింది, వాళ్ళకు తెలియకుండానే మేము ఆ సీసీ కెమెరాను తీసుకొచ్చాము చూడండి అని చెప్పి అక్కడ ఉన్న జడ్జికైతే ఆదిత్య ఇక ఆ సీసీ కెమెరా ఓపెన్ చేసి చూపిస్తాడు. అందులో ఇక సునంద గ్రూప్ ఇండస్ట్రీ నుండి వచ్చిన పైపులు తీసి ఇక వేరే కంపెనీ పైపులు ఇక ఇలా డబ్బింగ్గా పెడతారు. అది చూసిన ఇక అక్కడ ఉన్న ఇక తీర్పునిచ్చే జడ్జి అయితే తప్పు ఇక ఈ గుడారం వాళ్ళదే, కావాలని చెప్పి సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని పడివేయడం కోసం వీళ్ళే ఇలా చేశారు అని ఇక జడ్జికైతే అర్థమవుతుంది. కానీ వీళ్ళు మాత్రం ఒప్పుకోరు, ఇదంతా వీళ్ళు ఇక కావాలని చేశారు, ఇక మేము ఎలాంటిది మార్పులు చెయ్యలేదు సార్ అని ఇక ఇలా అక్కడ ఉన్న మేనేజర్ అయితే తప్పు చేసినా కూడా చెయ్యలేదని చెప్తూ ఉంటాడు. ఇంతలోనే ఇక ఆనంది ఫ్రెండ్ విశాల్ అయితే కోర్టులోకి ఎంట్రీ ఇస్తాడు. ఇక నేను పోలీసును కాదు, నేను ఈ సిటీకే ఎస్ఐని, ఇక నేను తీర్పు చెప్పొచ్చా అని చెప్పి చివరి క్షణంలో ఇక ఇలా గుడారం మేనేజర్ని ఇరికించడం కోసం ఎస్ఐ విశాల్ అయితే ఎంట్రీ ఇస్తాడు. దాంతో ఇక ఆనంది, శ్రీను అందరూ కూడా సంతోషిస్తూ ఉంటారు. ఖచ్చితంగా విశాల్ ఇక వీళ్లకు శిక్ష పడేలా చేస్తాడు, తప్పు ఎక్కడ జరిగిందో విశాల్ తెలుసుకున్నాడు కదా అని చెప్పి అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అప్పుడే ఇక విశాల్ అయితే జరిగింది మొత్తం కూడా ఇక కోర్టులో జడ్జి ముందు ఇక ఇలా పూసగుచ్చినట్టు చెప్తూ ఉంటాడు. దాంతో ఇక జడ్జికైతే తప్పు ఇక ఈ గుడారం వాళ్ళదే, కంపెనీ పైపులు ఇక ఇలా మార్చి కావాలని చెప్పి సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని పడివేయాలని చూశారు, వీళ్లకు సరైన విధంగా శిక్ష వేయాల్సిందే. ఇక ఎస్ఐ గారు కూడా ఇలా క్షుణ్ణంగా పరిశీలించి సాక్ష్యం చెప్పాడు అని చెప్పి ఇక ఈ రోజైతే తప్పు ఇక సునంద గ్రూప్ ఇండస్ట్రీ నుండి లేదు, తప్పంతా ఇక సునంద శత్రువు అయినా ఇక ఈ పైపుల కంపెనీ నుండే సునందాను పడివేయడం కోసమే వీళ్ళే చేశారని ఇక కంపెనీ మీద కేసు వేసి మొత్తం కూడా కంపెనీని మూసివేస్తారు. ఇక ఇలా వాళ్ళ మీద కేసు పెట్టి ఇక మేనేజర్ని అయితే పోలీసులకు పట్టించేస్తారు. దాంతో ఇక కేసు గెలిచిన ఆనంది అయితే చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే ఆనంది దగ్గరికి వచ్చి, సాధించావు ఆనంది, నీపై నాకు నమ్మకం ఉంది, ఎలాగైనా కేసు గెలిపిస్తావని. మళ్ళీ ఇక మన సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఎలా ఉండాలో అలా ఉంది. ఇక చాలా thanks ఆనంది, ఇక నువ్వు నీ ఫ్రెండ్ సాయంతో శ్రీను సాయంతో ఇదంతా చేయగలిగావు, నువ్వు సరైన సాక్ష్యం సంపాదించావు. ఇక గుడారంలోకి వెళ్ళి సీసీ కెమెరాలు చూసి ఇక తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకొని అందరి కళ్ళు తెరిపించావమ్మా అని చెప్పి ఈ రోజైతే సునంద ఆనందిని చాలా మెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవనైతే షాక్లో ఉంటుంది. ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగింది. ఇక ఆనందికి ఎక్కడి నుండో ఎంతోమంది శత్రువులు ఉన్నారు. ఇక ఒకప్పుడు ఆనందిని ఈ విశాల్ గాడు ప్రేమించాడు. ఇక ఇప్పుడు ఆనందికి మళ్ళీ ఇక ఇలా ఇష్టంగా ఆనందిని గెలిపించాడు. వీళ్ళిద్దరి మధ్య ఏదో కెమిస్ట్రీ ఉంది. ఎలాగైనా బావగారికి తెలిసేలా చేయాలి. విశాల్కు ఆనందికి ఏంటి సంబంధం? అసలు విశాల్ నెంబరు ఆనందికి ఎలా తెలుసు? ఎలా కలిసింది విశాల్ని? ఇక వీళ్ళిద్దరికి మధ్య ఏదైనా ఉందా? ఇక ఎలా వీళ్ళిద్దరిని విడగొట్టడానికి విశాల్ మధ్యలో వచ్చాడు. కాబట్టి ఈ విశాల్ను ఇక ఆయుధంగా వాడుకొని ఇక బావగారిని ఆనందిని విడగొట్టొచ్చు. కేసు గెలిచానని సంతోషంగా ఉంది. కానీ నువ్వు జీవితంలో గెలవలేవు. నీ జీవితాన్నే పాడు చేస్తాను ఈ విశాల్ వల్ల. చూడు, ఇక రేపటి నుండి బావగారి మనసులో ఎలా నేను ఇక బావగారి మనసులో నిన్ను లేకుండా చేస్తానో చూడు. నేను అలేఖ్యతో కలిసి ఇక ఈ విషయాల్ని ఆయుధంగా వాడుకొని నీ జీవితాన్ని నాశనం చేస్తాను ఆనంది అని చెప్పి జీవనైతే మరింత కోపాన్ని పెంచుకుంటూ ఉంటుంది కేసు గెలిచినందుకు ఆనంది మీద. ఇక ఇంట్లో వాళ్ళందరూ ఫుల్ హ్యాపీ, జీవన తప్ప. చూద్దాం మరి జీవన ఏం చేయబోతుందో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.